Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలంలోని పెంచలకోన పుణ్యక్షేత్రంలో నేడు తాత్కాలిక 53 షాపులకు వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో వ్యాపారస్తులు 3000 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి వేలంపాటలో పాల్గొని షాపులను దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పెంచలకోన దేవస్థానం ఈవో పోరెడ్డి శ్రీనివాసరెడ్డి, పెంచలకోన దేవస్థానం ఆలయ అధికారులు, సిబ్బంది, పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
కొద్ది క్షణంలో తాత్కాలికంగా బహిరంగ వేలంపాట జరుగుతున్నది. ఈ వేలంపాటలో పాల్గొల్చిన వ్యాపారస్తులందరూ కూడా వచ్చి డిపాజిట్లు చెల్లించి పాటలో పాల్గొనాల్సిందిగా.